ఓం శ్రీ మాత్రే నమః. రావి ఆకులతో మనం ఇలా గనక దీపం పెట్టినట్లయితే సకల దేవతలు మన ఇంట్లో కొలువున్నట్లేనండి. అటువంటి రావాకు దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాము. రావి చెట్టులో ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంది రావి చెట్టు. ఎందుకంటే రావి చెట్టులో సకల దేవతలు ఉంటారు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. వాటి వలన శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను కూడా ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకే మీరు చేయాల్సింది ఏమిటి అంటే రావి చెట్టుని పూజించటమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను దేవుని మందిరంలో పెట్టి దానిపై దీపం వెలిగించటం ద్వారా కర్మ ఫలితాలు అనేది ఉండవు. రావి చెట్టు ఆకులతో దీపాలు ఎలా ఎలా వెలిగించాలి అనేది నేను షార్ట్ వీడియో పెట్టానండి. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. మనం రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దాని మీద ప్రమిదలను కానీ లేకపోతే ఇత్తడి, వెండి ఏదైనా సరే ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించి వారికున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవ్వాలి అన్నా, లేకపోతే ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు, లేదు అంటే శనిగ్రహ దోషాలతో ఇబ్బంది పడుతున్నప్పుడు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు, జాతకంలో ఏదైనా పరిహారాలు చేయాలని ఎవరైనా చెప్పినా మీరు పుట్టిన వారాన్ని బట్టి కూడా రావి ఆకులతో ఈ క్రింద చెప్పే విధంగా దేవుడి ముందు దీపం వెలిగించడం ద్వారా సమస్త దోషాలు అనేది తొలగిపోతాయి. దేవతల యొక్క ఆశీస్సులు కూడా మనకి ఎల్లవేళలా ఉంటాయి. ఆదివారం పుట్టిన వారైతే కనుక ఒక రావి ఆకు పైన దేవ దీపం పెడితే చాలా మంచిది. సోమవారం పుట్టిన వాళ్ళైతే రెండు ఆకుల మీద, మంగళవారం పుట్టిన వాళ్ళైతే తొమ్మిది ఆకుల మీద దీపం అనేది వెలిగించాలి. బుధవారం పుట్టిన వారైతే కనుక ఐదు ఆకుల మీద దీపం అనేది వెలిగించాలి. గురువారం పుట్టిన వారైతే మూడు ఆకుల మీద దీపం వెలిగించాలి. శుక్రవారం పుట్టిన వారు ఆరు ఆకుల మీద, శనివారం పుట్టిన వారు ఎనిమిది ఆకుల మీద ఇలా గనక దీపాలను వెలిగించినట్లయితే మనకున్న సమస్త దోషాలు కూడా తొలగిపోతాయి. రావి చెట్టు ఆకు కాడలు దేవుని ఫటాల వైపు ఉండేలాగా, ఆకు చివర మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. రావి ఆకు మీద దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ముందు కూర్చుని దోషాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించాలి. అది కూడా విష్ణుమూర్తిని ప్రార్థించినట్లయితే మనకి అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఎవరైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే గురువారం రోజు ఇంట్లో రావి ఆకుతో పూజ చేయాలి. అలా రావి ఆకులను తెచ్చి శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని రాసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టండి. దీనిని దైవ ప్రసాదంగా భావించి డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో, బీరువాలో అయినా మనం ఎక్కడైతే డబ్బులు దాచిపెట్టుకుంటామో ఆ ప్రదేశంలో కనుక పెట్టినట్లయితే తప్పకుండా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. రావి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవార్లతో కలిపి మిగిలిన దేవతలందరూ నివసిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే హిందూ మతంలో రావి చెట్టుకు ఎంతో పవిత్రంగా భావించి పూజలు కూడా చేస్తారు. రావి చెట్టు ఆకులను మీరు డబ్బులుంచిన ప్రదేశంలోనే కాకుండా ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, వాళ్ళు పర్సుల్లో కానీ లేకపోతే హ్యాండ్ బ్యాగుల్లో కానీ డబ్బులు పెట్టుకుంటారు కదా, వాటిల్లో పెట్టినా కూడా మీకు డబ్బు కొరత అనేది ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు అనేది ఉంటుంది. ఎందుకంటే సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారు కాబట్టి మన హిందూ ధర్మం ప్రకారం, హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి అక్క దారిద్రదేవి జ్యేష్ఠాదేవి ఆదివారం రోజు రావి చెట్టులో నివసిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఆదివారం రోజు రావి చెట్టును పూజించిన మనిషి జీవితం దుర్బల్యంగా ఉంటుంది, దారిద్ర్యంలో చిక్కుకుంటారు, ఎప్పుడూ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. కనుక ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ రావి చెట్టును పూజించటం మంచిది కాదు. పదకొండు రావి చెట్టు ఆకులను తీసుకుని వాటిని శుభ్రం చేసి గంధంతో హరే కృష్ణ అనే పేరు రాసి వాటిని మాలగా తయారు చేసి వాటిని గనక మీరు దేవుని మందిరంలో పెట్టినట్లయితే ఇలా చేయటం వలన మీకు ఆర్థిక సంబంధమైన సమస్యలు ఎటువంటి సమస్యలైనా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా రావి చెట్టు అత్యంత పవిత్రమైన చెట్టు కాబట్టి రావి చెట్టుని ధ్వంసం చేయాలి అనే ఆలోచన కూడా రాకూడదండి. ఒకవేళ దాన్ని గనక నరకాలి అనే ఆలోచన గనక వచ్చినట్లయితే ముందుగా విష్ణుమూర్తికి పూజించి ఆ విషయం ఏమిటి అని చెప్పుకుని తర్వాత ఆ చెట్టు జోలికి వెళ్ళటం మంచిది. లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, జీవితంలో ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.